ఒక దళిత జాతికి చెందిన ఒక తెలుగు బిడ్డను తీసుకెళ్లి అంత పెద్ద కుర్చీలో కూర్చోబెట్టారు అంటే ఆ ఆలోచన చేయూత ఆలోచన. అది కూడా మనం కూడా మన మన జీవితంలో ఎవరినైతే మన మన తరగతిలో ఎవరెవరికి చిన్న చిన్న చేయూత ఇవ్వగలుగుతామో అది ప్రతి ఒక్కళ్ళు మనం చేయొచ్చు. కేవలం మార్గదర్శులే చేయాలని లేదు. ప్రతి ఒక్కళ్ళు మనం చిన్న చిన్న చేయూతలు ఇచ్చి మన పక్కింటి వాళ్ళని అందరినీ చేయొచ్చు అని సార్ యొక్క మానవతా దృక్పథం ఇస్తున్న మనందరికీ ఈ మెసేజ్. తప్పకుండా మీరందరూ దీంట్లో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తాను. ఒక దళిత జాతికి చెందిన ఒక తెలుగు బిడ్డను తీసుకెళ్లి అంత పెద్ద కుర్చీలో కూర్చోబెట్టారు అంటే ఆ ఆలోచన చేయూత ఆలోచన. అది కూడా మనం కూడా మన మన జీవితంలో ఎవరినైతే మన మన తరగతిలో ఎవరెవరికి చిన్న చిన్న చేయూత ఇవ్వగలుగుతామో అది ప్రతి ఒక్కళ్ళు మనం చేయొచ్చు. కేవలం మార్గదర్శులే చేయాలని లేదు. ప్రతి ఒక్కళ్ళు మనం చిన్న చిన్న చేయూతలు ఇచ్చి మన పక్కింటి వాళ్ళని అందరినీ చేయొచ్చు అని సార్ యొక్క మానవతా దృక్పథం ఇస్తున్న మనందరికీ ఈ మెసేజ్. తప్పకుండా మీరందరూ దీంట్లో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారు.